హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో విడత డబ్బులను అంటే pm kisan ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. సో ఈ పథకం డబ్బులు రావాలంటే ఈ లిస్టులో మీ పేరు ఉండాలి, అలాగే ఈ ఒక్క పని కూడా చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో pm kisan ఇరవై రెండో విడతకు సంబంధించి తాజా అప్డేట్ వచ్చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రబీ పంటల సాగు మొదలైన ఈ సమయంలోనే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇరవై రెండో విడత ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. అయితే ఎవరికైతే డబ్బులు పడడం లేదో వారు ఈకేవైసీ పూర్తి చేయకపోవడమే ప్రధాన కారణం. గతంలో ఈకేవైసీ చెయ్యని లేదా సరిగ్గా పూర్తి కాని రైతులకు pm kisan డబ్బులు నిలిచిపోతున్నాయి. ఒకవేళ మీరు ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసి ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ ఇరవై రెండో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో అయినా విడుదల చేయొచ్చు. మీకు డబ్బులు రావాలంటే ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉండాలి. మీ పేరు లిస్టులో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆన్లైన్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ సరి చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఇప్పటికే ఈ విడత డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. pm kisan బెనిఫిట్స్ పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లోకి మధ్యవర్తులు లేకుండా నేరుగా డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ పూర్తిగా ఉండాలి. రైతులు తమ మొబైల్ ద్వారానే ఇంట్లో నుంచే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా pm kisan మొబైల్ యాప్తో పాటు Aadhaar face R D app download చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత పిఎం కిసాన్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బెనిఫిషరీ స్టేటస్లోకి వెళ్ళాలి. అక్కడ ఈకేవైసీ స్టేటస్ now అని ఉంటే ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబరు ఎంటర్ చేసి ఫేస్ స్కాన్కు అనుమతి ఇవ్వాలి. ఫేస్ స్కాను విజయవంతంగా పూర్తయితే ఈకేవైసీ పూర్తయినట్టే.
ఇరవై నాలుగు గంటల్లో స్టేటస్ అప్డేట్ అవుతుంది. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే pm kisan డబ్బులు బ్యాంక్ ఖాతాల్లోకి వస్తాయి. ఈకేవైసీ చెయ్యని వారికి మాత్రం ఈ సహాయం జమ కాదు. ఇప్పటి వరకు ఈ డబ్బులను ఇరవై ఒక్క విడతలు విడుదల చేశారు. ఈ పథకం ద్వారా చాలామంది రైతులు లబ్ధి పొందుతున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.